పిల్లలకి ఇట్లా చేసి పెడితే ఇంకా బయట ఎప్పుడు ఐస్ క్రీమ్ తినరు, ఇంట్లోనే ఐస్ క్రీమ్ చేసి పెట్టమని అంటారు. పాలు పంచదార ఉంటే చాలా ఈజీ ప్రాసెస్లో రెడీ చేసుకునే వెనీలా ఐస్ క్రీమ్ రెడీ అయిపోయింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు అందరూ బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్రతిరోజు ఒక కొత్త రెసిపీతో మీ ముందరకు వస్తున్నాను. ఈరోజు కూడా చాలా సింపుల్గా టేస్టీగా, అసలు సమ్మర్ అంటేనే ఈ సమ్మర్లో ఇది బాగా తింటారు, చిన్నవాళ్ళైనా పెద్దవాళ్ళైనా లొట్టలు వేసుకుంటూ తింటారు. అదేంటంటే ఐస్ క్రీమ్ చేస్తున్నాను నేను, సమ్మర్ స్పెషల్ ఐస్ క్రీమ్ చేస్తున్నాను. మీకు డౌట్ రావచ్చు, వీడు సమ్మర్ స్పెషల్ అంటున్నాడు, ఐస్ క్రీమ్ అంటున్నాడు, ఐస్ క్రీమ్కి కావాల్సిన పదార్థాలు మన ఇంట్లో ఉండవు, దొరకవు అని మీకు ఒక చిన్న డౌట్ రావచ్చు. అలాంటిది ఏమీ డౌట్ పడాల్సిన అవసరం లేకుండా చక్కెర పాలు ఉంటే సరిపోతుంది. మీరు విన్నది నిజమే, చక్కెర పాలు ఉంటే సరిపోతుంది. చక్కెర పాలతో మంచి కమ్మటి ఐస్ క్రీమ్ తయారు చేసుకోవచ్చు. వెనీలా ఐస్ క్రీమ్ అప్పటికప్పుడు అని చెప్పలేను, ఎందుకంటే ఫ్రిడ్జ్లో పెట్టాలి, ఒక నాలుగు నాలుగైదు గంటలు పడుతుంది కాబట్టి అప్పటికప్పుడు అని మాత్రం చెప్పలేను. కాకపోతే పాలు పంచదార అంటే పాలు చక్కెర ఉంటే సరిపోతుంది, ఫ్రిడ్జ్ ఉంటే సరిపోతుంది. మాకు ఫ్రిడ్జ్ లేదు కాబట్టి నేను మా అక్క వాళ్ళ ఇంట్లో పెట్టాలి. ఇప్పుడు నేను రెడీ చేసుకుని వెళ్ళి మా అక్క వాళ్ళ ఇంట్లో పెట్టి మళ్ళీ ఇంటికి తీసుకొచ్చి మీకు చూపిస్తాను. అది చెప్తున్నాను. కావాల్సిన పదార్థాలు మాత్రం ఇవే. మన ఇంట్లో ముఖ్యంగా ఉండేది పాలు పంచదారతో tasty tasty vanilla ice cream తయారు చేసుకుందాం. మీకు లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. నేను గ్యాస్ ఆన్ చేస్తున్నా. గ్యాస్ ఆన్ చేసి స్టవ్ వెలిగిస్తున్నా. ఒక పెద్ద గిన్నె పెట్టుకోవాలి, ఏదైనా మందపాటిది పెట్టుకోవాలి, ఎందుకంటే పాలు కొంచెం ఏమంటారు అడుగంటుతాయి కాబట్టి. నేనైతే కడాయి పెట్టుకుంటున్నాను, ఎందుకంటే ఇది నాకు కొద్దిగా మందం, మా ఇంట్లో ఇదే ఉండేది. పాలు మాత్రం గేదె పాలు, చిక్కటి గేదె పాలు తీసుకుంటే సరిపోతుంది. మాకు గేదె పాలు దొరకలేదు కాబట్టి నేను ఫుల్ క్రీమ్ మిల్క్ తీసుకున్నాను. అంటే ఫుల్ క్రీమ్ మిల్క్ తీసుకోవడం వల్ల ఈ పాలు బాగా చిక్కగా ఉంటాయి కాబట్టి ఫుల్ క్రీమ్ మిల్క్ తీసుకున్నాను. అందుబాటులో గేదె పాలు ఉంటే మాత్రం ఖచ్చితంగా గేదె పాలే వాడండి. అర లీటర్ తీసుకున్నాను, అర లీటర్ ఫుల్ క్రీమ్ మిల్క్ తీసుకున్నాను. పాలు కడాయిలో వేస్తున్నా. ఈ పాలు ఒక్క పది నిమిషాల పాటు హై ఫ్లేమ్లో కొద్దిగా మరగనివ్వాలి, మరీ ఎక్కువ మరగాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఆ మరిగేటప్పుడు ఇంకొక చిన్న ప్రాసెస్ ఉంది, చూపిస్తాను. ఒక్క పది నిమిషాల పాటు పాలు మరగాలి. పాలు కొద్దిగా మరగడం స్టార్ట్ అయిన తర్వాత ఒక నాలుగు స్పూన్ల పాలు ఒక బౌల్లోకి తీసుకుంటున్నా. రెండు, మూడు, నాలుగు, ఇంకొక స్పూన్ కూడా తీసుకుందాం. ఐదు స్పూన్ల పాలు తీసుకుంటున్నా ఒక బౌల్లోకి. ఒక బౌల్లో ఐదు స్పూన్ల పాలు తీసుకున్నాం కదా, అందులోకి రెండు స్పూన్ల రెండు స్పూన్ల కార్న్ఫ్లవర్ వేసి ఉండలు లేకుండా మొత్తం కలుపుకోవాలి. పాలల్లో కార్న్ఫ్లవర్ వేసి ఇలా ఉండలు లేకుండా కలిపి పెట్టుకోవాలి. పాలు మరగడం స్టార్ట్ అయినాయి కదా, ఒక్కసారి కలుపుకుంటున్నాను. పైన మీగడ వచ్చినట్టుగా వచ్చింది కదా, మీగడ మొత్తం పాలల్లోకి వేసుకొని మీడియం ఫ్లేమ్లోనే మరొక్క రెండు నిమిషాల పాటు మరగనివ్వాలి.
రెండు నిమిషాల పాటు పాలు మరిగిన తర్వాత ఒక కప్పు చక్కెర వేస్తున్నా. గ్రామ్స్లో చెప్పాలంటే యాభై గ్రాముల చక్కెర వేస్తున్నా. చక్కెర ఎక్కువగా తినేవాళ్ళు, అంటే తీపి ఎక్కువగా తినాలనుకునే వాళ్ళు మరొక యాభై గ్రాములైనా వేసుకోవచ్చు, అంటే మరొక కప్పు అయినా వేసుకోవచ్చు. ఐస్ క్రీమ్లో తీపి తక్కువగానే ఉంటే బాగుంటుంది కాబట్టి నేను కొద్దిగానే వేస్తున్నాను. చక్కెర మొత్తం కరిగే వరకు మొత్తం కలుపుకుంటున్నా ఒకసారి. చక్కెర మొత్తం పాలల్లో కలిసే వరకు కలుపుకున్న తర్వాత మనం పాలల్లో ముందుగానే కార్న్ఫ్లోర్ ఉండలు లేకుండా కలిపి పెట్టుకున్నాం కదా, ఆ కార్న్ఫ్లోర్ పాలు వేస్తున్నా. వేసి కంటిన్యూగా కలుపుతూనే ఉండాలి ఒక్క రెండు నిమిషాల పాటు. వెంటనే చిక్కబడిపోతూనే ఉంటుంది. ఒక రెండు నిమిషాల పాటు నిదానంగా కలుపుకోవాలి. ఇలా మొత్తం చిక్కబడిపోయింది చూసారా, క్రీమీ క్రీమీలా రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేస్తున్నా. స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకొని మొత్తం చల్లారనివ్వాలి. ఇది పక్కన పెట్టుకొని ఒక రెండు నిమిషాల పాటు మొత్తం చల్లారనివ్వాలి. రెండు నిమిషాల పాటు పక్కన పెట్టుకొని చల్లార్చుకున్న తర్వాత చూసారు కదా, ఇలా మొత్తం గట్టిపడిపోయింది. ఒక మిక్సీ జార్ తీసుకున్నాను. ఇది మొత్తం మిక్సీ జార్లో వేస్తున్నా. ఇప్పుడు ఇందులో కొద్దిగా వెనీలా ఎసెన్స్ వేస్తున్నాను. కొద్దిగా వెనీలా ఎసెన్స్ వేస్తున్నా. వెనీలా ఎసెన్స్ అందుబాటులో లేని వాళ్ళు ఇలాచి పొడి అయినా వేసుకోవచ్చు. దీన్ని ఒక రెండు నిమిషాల పాటు మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మెత్తటి క్రీమ్లా మిక్సీ పట్టుకోవాలి. ఇలా చిక్కటి క్రీమ్లా మిక్సీ పట్టుకోవాలి. ఐస్ క్రీమ్ తయారు చేసుకోవడానికి మన ఇంట్లో ఉన్న బౌల్ వాడుకుంటే సరిపోతుంది. నేను ఒక ప్లాస్టిక్ బౌల్ తీసుకున్నాను. మనం మిక్సీ పట్టుకున్న ఐస్ క్రీమ్ పాల మిశ్రమం మొత్తం ఇందులో వేస్తున్నా. పైనుంచి మూత పెట్టుకొని ఒక నాలుగు గంటల పాటు డీ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. మా కోడలు వాళ్ళ ఇంట్లో ఫ్రిడ్జ్లో పెట్టి తీసుకొని వచ్చినాం. చేయి తగిలితే అంటే మనిషి హీట్కి కరిగిపోతుంది కాబట్టి కవర్లో పెట్టుకొని తీసుకొని వచ్చిన. మా కోడలు పక్క నుంచి చూస్తుంది. చాలా సాఫ్ట్గా ఉంది, కొద్దిగా మెల్ట్ అయినట్టుగా కనిపిస్తుంది. లేదు లేదు, మెల్ట్ ఏం కాలేదు. ఇంకొక వన్ అవర్ ఉంటే ఎక్కువ స్టిఫ్గా అవుతుంది అనమాట, అంటే కొద్దిగా గట్టిగా అవుతుంది. కాకపోతే ఇట్లా స్మూత్గానే ఉంటేనే మనం ఐస్ క్రీమ్ని ఎంజాయ్ చేస్తూ తింటాం కాబట్టి చాలా స్మూత్గా ఉంది. చిన్న ఒకసారి దగ్గరకు వచ్చి చూపించు. చాలా ఈజీ ప్రాసెస్లో రెడీ చేసుకున్న వెనీలా ఐస్ క్రీమ్ పాలు చక్కెర ఉంటే సరిపోతుంది. చాలా సాఫ్ట్గా ఉంటుంది. గట్టిగానే ఉంది, నేను చాలా సాఫ్ట్గా ఉందనుకున్నాను కానీ చూసారా, వెనీలా ఐస్ క్రీమ్ మన ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకోవచ్చు. నేను ఒక గాజు గ్లాస్లోకి తీసుకుంటున్నా, అంతే. ఈ ఐస్ క్రీమ్ చాలా సాఫ్ట్గా ఉంటుంది, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. పాలు పంచదార ఉంటే చాలా ఈజీ ప్రాసెస్లో తయారు చేసుకోవచ్చు. స్పెషల్గా మా కోడలికి చేసి చూపిస్తున్నా.
నోట్లో వేసుకుంటే వెన్నలా కరిగిపోయే వెనీలా ఐస్ క్రీమ్ రెడీ అయిపోయింది. పైనుంచి కొద్దిగా టూటీ ఫ్రూటీ వేస్తున్నా, కలర్ఫుల్గా ఉంటుంది కాబట్టి. పిల్లలకి ఇట్లా చేసి పెడితే ఇంకా బయట ఎప్పుడు ఐస్ క్రీమ్ తినరు, ఇంట్లోనే ఐస్ క్రీమ్ చేసి పెట్టమని అంటారు. పాలు పంచదార ఉంటే చాలా ఈజీ ప్రాసెస్లో రెడీ చేసుకునే వెనీలా ఐస్ క్రీమ్ రెడీ అయిపోయింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చాలా ఈజీ ప్రాసెస్లో అప్పటికప్పుడు రెడీ చేసుకునే వెనీలా ఐస్ క్రీమ్ అని మాత్రం చెప్పలేను, ఎందుకంటే ఒక మూడు లేక నాలుగు గంటల పాటు డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. కాకపోతే మన ఇంట్లో ఉండే వస్తువులతోటి పాలు పంచదార ఉంటే సరిపోతుంది. ఇంకొకటి మనం ఇందులో కార్న్ఫ్లోర్ కలిపాము, అంటే మొక్కజొన్న పిండి కలిపాము. మొక్కజొన్న పిండి అంటే అందరికీ అందుబాటులో ఉంటుంది, పాలు అందరికీ అందుబాటులో ఉంటాయి, చక్కెర అందరికీ అందుబాటులో ఉంటుంది. వెనీలా ఎసెన్స్ అందరికీ అందుబాటులో లేకపోతే దానికి బదులుగా మనము ఇలాచి పొడి వేసుకుంటే సరిపోతుంది. మాకు ఫ్రిడ్జ్ లేదు కాబట్టి మా కోడల వాళ్ళ ఇంట్లో పెట్టుకొని తీసుకొని రావడం వల్ల కొద్దిగా మెల్ట్ అయినట్టుగా నేను టెన్షన్ పడిపోయినా, కానీ చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. పాలు పంచదార ఉంటే చాలు వెనీలా ఐస్ క్రీమ్ తయారు చేసుకోవచ్చు. ఇంకా నేనైతే లేట్ చేయకుండా వెంటనే టేస్ట్ చేస్తున్నా. ఈ ప్లేట్ పక్కన పెట్టుకుంటున్నా, ఎందుకంటే గ్లాస్ జారిపోతుంది కాబట్టి. ఇది చాలా ఇష్టంగా తీసుకున్న గ్లాస్లో, నాకు ఇష్టమైన గ్లాస్లో నాకు ఇష్టమైన వెనీలా ఫ్లేవర్ ఐస్ క్రీమ్ తింటున్నా. ఆహా, చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. సూపర్ సూపర్ సూపర్, అంతే, చాలా బాగుంది. ఈ సమ్మర్లో పిల్లలు ఎక్కువగా ఐస్ క్రీమ్ తినడానికి ఇష్టపడతారు కాబట్టి పాలు పంచదారతో ఇలా వెనీలా ఐస్ క్రీమ్ ఇంట్లోనే ప్రిపేర్ చేసి పెట్టండి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. పాలు పంచదారతో చేసిన వెనీలా ఐస్ క్రీమ్ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చాలా టేస్టీగా ఉంది, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ సమ్మర్కి స్పెషల్గా పిల్లల కోసం చేసి పెట్టండి. సూపర్ సూపర్ సూపర్, ఇట్లా మాటలు ఉండవు, చాలా టేస్టీగా ఉంది. పైనుంచి మనం కొద్దిగా టూటీ ఫ్రూటీ వేసాం కాబట్టి కలర్ఫుల్గా ఉంది, ఎక్సలెంట్గా ఉంది.